హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన కుకింగ్ బ్లాగ్స్ వచ్చి కొబ్బరి పచ్చడి అండి. అందరికీ ఎంతో ఇష్టమైన కొబ్బరి పచ్చడి ఎలా చేయాలి సింపుల్ వేలో మనం ఈరోజు చూద్దామండి ఈ వీడియోలో. ఈ కొబ్బరి పచ్చడి అనేది చాలా విధాలుగా అనేది చేసుకోవచ్చండి. నిల్వ పచ్చడిగా కింద కూడా మనం చేసుకోవచ్చు. వన్ వీక్ అలాగా మనకి నిల్వ కూడా ఉంటుంది. ఫస్ట్గా మనం ఒక ప్యాన్ తీసుకోవాలండి. ఆ ప్యాన్లో ఆయిల్ పోసుకొని తర్వాత పోపు దినుసులన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ వేసుకుని మనం ఆయిల్లో బాగా స్టిర్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి. మనం తర్వాత ఇందులోకి కొంచెం ఇవన్నీ స్పైసెస్ మనం ఎక్కువ ఎండుమిర్చి అనేవి తీసుకుంటున్నామండి. ఇందులో ఎండుమిర్చితో చేసే కొబ్బరి పచ్చడి అనేది చూద్దామండి. మనం పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. ఎండుమిర్చితో చేసుకుంటే మనకి నిల్వ అనేది ఉంటుంది, పచ్చడి టేస్ట్ కూడా ఉంటుంది. మనం ఇంకా కొంచెం టేస్టీగా కావాలంటే ఇందులో మనం టమాటా కూడా తీసుకోవచ్చండి. తర్వాత కొబ్బరి ముక్కలన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వాష్ చేసి పెట్టుకుని అవన్నీ మనం ఈ ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఒక గరిటె కానీ స్పూన్ కానీ తీసుకుని ఇవన్నీ కలయబెట్టాలండి. బాగా మిక్స్ చేయాలి. బాగా స్టిర్ చేస్తూ అటు ఇటు తిప్పుతూ ఉండాలండి. ఎండుమిర్చి బాగా నల్లగా అయిపోయే వరకు కాకుండా కొంచెం మనకి కలర్ ఉండేలాగే చూసుకోవాలండి. తర్వాత లైట్గా ఈ కొబ్బరి అనేది మనం ఆ పచ్చితనం కొంచెం పోయేలా కూడా స్టిర్ చేసుకోవాలండి. తర్వాత మనం వీటిని స్టవ్ కట్టేసుకుని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అనేది పక్కన ఉంచుకోవాలండి. హీట్ అనేది తగ్గుతుంది. తర్వాత మనం ఇందులోకి కొన్ని ధనియాలు కూడా తీసుకున్నానండి. ధనియాలు తీసుకుని విడిగా నేను ఫ్రై పెట్ ఫ్రై కింద చేసుకున్నాను. టమాటాను ధనియాలు విడిగా తీసుకుని ఆయిల్లో ఫ్రై లాగా కొంచెం అటు ఇటుగా వేపానండి. తర్వాత ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మిక్సీ అనేది చేసుకున్నానండి. అందులోనే మనం కొంచెం సాల్ట్ అనేది కూడా డైరెక్ట్గా మనం జార్లోనే తీసుకోవచ్చండి. టేస్ట్ బట్టి సాల్ట్ అనేది మనం అడ్జస్ట్ చేసుకుని తీసుకోవాలండి. మన సాల్ట్ అడ్జస్ట్మెంట్ అనేది చూసుకుని మనం కరెక్ట్గా తీసుకోవాలి. అప్పుడు పచ్చడి చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో మనం కొబ్బరి పచ్చడి నెయ్యి కలుపుకుని తింటే నోరు ఊరుతూ ఉంటుందండి. ఆంధ్ర స్టైల్ కొబ్బరి పచ్చడి అండి ఇది. మీ అందరికీ తెలిసిందే, కోనసీమ కొబ్బరికాయకి చాలా ఫేమస్. ఇది కోనసీమ కొబ్బరికాయ అండి. ఆ వాటితో నేను చేసిన ఈ పచ్చడి మీకు నచ్చితే కనుక లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.
ఈ పచ్చడిలోకి మనం పోపు దినుసులు అనేవి తీసుకోవాలండి. పోపు పెట్టుకోవాలి. నేను ఆయిల్తో కాకుండా కొంచెం నెయ్యితో పోపు అనేది పెట్టుకున్నానండి. ఆయిల్తో కూడా పెట్టుకోవచ్చు, నెయ్యితో కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా పోపు వేసుకుని మనం పచ్చడిలో వేసుకుని అన్నంలో తింటే అద్భుతం అండి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. కొబ్బరి అనేది చాలా హెల్త్కి చాలా బెనిఫిట్స్ అండి. కేరళ వాళ్ళు ఎక్కువ కొబ్బరికాయనే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు ఆయిల్స్తో సహా. మనం ఇలాగ సింపుల్గా పచ్చళ్ళతో వాటితో సరిపెట్టుకుంటూ ఉంటాం కొబ్బరి అన్నం ఇలాగా. చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి కొబ్బరితో. మీకు నచ్చిన రెసిపీస్ కొబ్బరితో ఏమేమి చేయొచ్చో చెప్పండి, కామెంట్ చేయండి కింద. నా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేయండి.